ఈ మధ్య రిలీజ్ అయిన పెద్ద సినిమాల గురించి టక్కున చెప్పండి అంటే kalki గుర్తుకొస్తుంది కదా. ఆ తరువాత నాని సరిపోదా శనివారం కూడా పెద్ద హిట్ అయింది. అరే రెండేనా అంటే అవును, ఈసారి కూడా పూరి జగన్నాథ్ నిరాశపరిచాడు. ఇస్మార్ట్ శంకర్ సీక్వెల్ డబుల్ ఇస్మార్ట్ పెద్ద ఫ్లాప్ అయింది. ఇక రవితేజ మిస్టర్ బచ్చన్ కూడా నిరాశపరిచిందనే చెప్పాలి. కానీ ఆశ్చర్యకరంగా చిన్న సినిమాలు పెద్ద హిట్లు అవుతున్నాయి. అరే చిన్న సినిమాలే కదా రేపో మాపో ఓటీటీలో వస్తాయని లైట్ తీసుకుంటాం కదా. కానీ మేమిప్పుడు చెప్పబోయే చిన్న సినిమాలన్నీ పెద్ద తెరని ఈ మధ్య కాలంలో ఏలాయనే చెప్పచ్చు. మొదట ప్రముఖ సంగీత దర్శకుడు ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి కొడుకు శ్రీసింహ కోడూరి ఇంకా సత్యల mathu vadalara two సినిమా గురించి మాట్లాడాలి. సీక్వెల్ కాబట్టి అంచనాలు కూడా బాగానే ఉన్నాయి, అది కూడా కలిసి వచ్చింది. కంటెంట్ మొత్తం హిలేరియస్ గా ఉండడం, సత్య ఫుల్ గా ఎంటర్టైన్ చేయడం, ఇంకా ఫరియా అబ్దుల్లా, రోహిణి, వెన్నెల కిషోర్ ఇంకా సునీల్ ఉండడం వల్ల ఒక రెండున్నర గంటలు థియేటర్ లో ఎంజాయ్ చేస్తాం. ఇంకా పైగా సీక్వెల్ హిట్ అవడంతో పార్ట్ త్రీ కూడా అనౌన్స్ చేశారు. తదుపరి థర్టీ ఫైవ్ చిన్న సినిమా కాదు గురించి మాట్లాడాలి. ప్రియదర్శి, విశ్వదేవ్ ఇంకా నివేదా థామస్ల ఈ చిన్న చిత్రం థియేటర్స్ లో ఎన్నో అద్భుతాలు చేసింది. మ్యాథ్స్ అంటే ఎంతమందికి ఇష్టమో అంతమందికి భయం కూడా. అమ్మో లెక్కలా నా జుట్టుకున్నన్ని చిక్కులు ఉంటాయి దాంట్లో అంటారు. మరి మ్యాథ్స్ సబ్జెక్ట్ కి ఒక చిన్న ఫ్యామిలీకి ఏం సంబంధమో పెద్ద తెర మీదే చూడాలి. అలానే ప్రతి ఒక్కరూ పిల్లలతో కలిసి చూడాల్సిన సినిమా ఇది. ఇక ఆ తరువాత కమిటీ కుర్రోలు గురించి మాట్లాడాలి. నిహారిక కొణిదెల నిర్మించిన ఈ చిన్న సినిమాలో పదకొండు మంది హీరోలు ఉంటారు. కోనసీమలో ఒక పురుషోత్తం పల్లెలో పన్నెండేళ్ల తరువాత ఒక జాతర జరగాలి. కానీ ఆ జాతరలో ముఖ్యమైన ఆచారం చేసే వ్యక్తి ఒక చిన్న సంఘటన వల్ల ఊరు వదిలి వెళ్ళిపోతాడు. కాబట్టి అతన్ని తీసుకురావడానికి ఈ పదకొండు మంది బయలుదేరుతారు. సో మొత్తానికి ఈ చిన్న సినిమాలు పెద్ద చప్పుడు చేశాయి. ఒకవేళ మీరు ఈ సినిమాలు చూస్తుంటే కమెంట్ సెక్షన్ లో మీ రివ్యూ ఏంటో చెప్పేయండి. ఇలాంటి ఆసక్తికరమైన సినిమా కబుర్ల కోసం చూస్తూనే ఉండండి Politikos entertainment channel.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.